Additional collector revenue Shri Linganayak గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నేటి వికారాబాద్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ ప్రజాపాలన అవగాహన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ స్థానిక ఎమ్మెల్యే మరియు గౌరవ స్పీకర్ గారికి, అదేవిధంగా additional collector local body Rahul sir గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, గౌరవ ఎంపీపీలు, జెడ్పీటీసీలు అండ్ కార్పొ మన మున్సిపల్ కౌన్సిలర్స్, ఇతర జిల్లా అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. డిఎస్పీ గారికి కూడా నమస్కారములు. సో అందరికీ కూడా మనం చూస్తూనే ఉన్నాం, గత వారం రోజుల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ సామాజిక భద్రత, అదేవిధంగా ఆర్థిక సాధికారతను సాధించాలనే ఉద్దేశంతో ఈ ఆరు స్కీమ్లను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా రేపటి నుంచి మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఈరోజు.
అనే నామకరణంతో ఈరోజు ఏర్పడ్డ కొత్త గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో ఆరు గ్యారంటీలను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు శర్మ గారు, అదేవిధంగా ఇంకో అడిషనల్ కలెక్టర్ నాయక్ గారు, మరి డిఎస్పి గారు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన వికారాబాద్ ఆర్డీఓ గారు, మరి అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మంజుల రమేష్ గారు, ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి గారు, మరి ఎంపీపీ బంటారం ప్రభాకర్ గారు, ఎంపీపీ వికారాబాద్ శ్రీమతి చంద్రకళ గారు, పెద్దలు కిషన్ నాయక్ గారు, పెద్దలు కృష్ణారెడ్డి గారు, పెద్దలు నరసింహులు గారు, పేరు పేరున కౌన్సిలర్లు అందరూ అందరూ వచ్చిండ్రు. కౌన్సిలర్తో పాటు వివిధ ప్రజాప్రతినిధులందరికీ, మరి అదేవిధంగా ఆఫీసర్స్ ఎండిఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ, వారితో పాటు పత్రికా మిత్రులు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారం.
ఏదైతే కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన ఏర్పడిందో, ఎలక్షన్ ప్రామిసెస్ల ఆరు గ్యారంటీల స్కీమ్ను ప్రజలకు ఇస్తామని చెప్పిన వాగ్దానం లోపల ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో అభయహస్తం పేరుతోని ఈ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాము. దీనిలో కూడా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే కొత్త ప్రభుత్వం కాబట్టి నిర్వహణ అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే పెద్ద స్కీమ్స్ ఇవి, ఇవి చాలా పెద్ద స్కీమ్స్ ఇవి. మరి దీనిలో కూడా నామ్స్ ఇంకా రెడీ కాలేవు. అప్లికేషన్స్ అయితే ప్రతి పేదవాడు, అతి పేదవాడు, పేదవాడు, అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ దరఖాస్తు నింపుకు నింపుకునే అవకాశము ఉన్నది. ఎనిమిది రోజులు ఈ కార్యక్రమం కొనసాగుతుంది, మొత్తం రాష్ట్రం అంతా కొనసాగుతుంది. మరి ఒకవేళ గ్రామాలలో లేని వాళ్ళు ఎవరైతే హైదరాబాద్లో కానీ ఇతర ప్రాంతాలలో ఉన్న కుటుంబాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు కూడా ఈ ఒకటేసారి అనుకోకుండా ఇది ప్రతి నాలుగు నెలలకు ఒకసారి జరిగే కార్యక్రమం ఇది. మరి దాంట్లో కూడా వాళ్ళు ఎక్కడ సంకోచించవలసిన విషయం లేదు. కాబట్టి ఈ టీమ్స్ ఏవైతే వేసిండ్రో టీమ్స్ మాత్రం సమర్థవంతంగా పనిచేయాలి. ఇంతకు ముందున్న ప్రభుత్వంలో పనిచేసినట్లు పనిచేస్తే కుదరదు. ఇది కొత్త ప్రభుత్వము, కొత్త ఒరవడి ఉండాలి. ఎవరైతే టీమ్స్ ఉన్నారో ఆ టీమ్స్ మాత్రము ప్రజలకు ప్రతి విషయాన్ని తెలిపే విధంగా ఉండాలి. ప్రజలతోని మమేకమై ఉండాలి. ప్రజలను మేము ఆఫీసర్స్ము, మీరు ప్రజలు, మేము తిరస్కరిస్తాము, మేము ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాము, మీరు పెడితే పెట్టండి లేకుంటే లేదు అని మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకుండా, ఇది అందరికీ కావాల్సిన స్కీమ్స్ కాబట్టి మీ కోఆర్డినేషన్ చాలా గొప్పగా ఉండాలి, మర్యాదపూర్వకంగా ఉండాలి ప్రజలతోని. మరి అదేవిధంగా ఎవరైతే ఈరోజు కార్యక్రమానికి ఎండిఓలు ఆరు మంది ఎండిఓలు వచ్చిండ్రా, ఆరు మంది ఎంపీడీఓలు, ప్లీజ్.
M P D Os, please stand.
కమిషనర్ వచ్చిన మున్సిపల్ కమిషనర్ మీ ఆధ్వర్యంలోనే టీమ్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రతి కుటుంబం దగ్గరికి పోయి, నేను ఇంతకుముందే డిప్యూటీ కలెక్టర్ గారికి చెప్పిన, ఇది చాలా తొందరగా వచ్చింది, అందరికీ అవగాహన ఉంటుంది, ప్రతి మనిషికి ఊర్లో తెలిసే విధంగా పేపర్లో కానీ, లేకుంటే సోషల్ మీడియాలో కానీ, లేకుంటే సైన్ బోర్డు ద్వారా కానీ, ఫ్లెక్సీల ద్వారా కానీ, ముఖ్యంగా డప్పు సాటి సాటించడంతో గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా అందరికీ అవగాహన వచ్చే విధంగా చేయాలని చెప్పినాం. ఆ విధంగా మీ ప్రయత్నం కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి తెల్ల రేషన్ కార్డు ముందే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం చేసినా కూడా అది అంత తొందరగా కాలేకపోయింది. తప్పకుండా దాని విషయంలో విత్ ఇన్ వన్ వీక్లో ముఖ్యమంత్రి గారి అనౌన్స్మెంట్ వస్తుంది. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు ఉంటేనే ఈ స్కీమ్స్ వస్తాయి కాబట్టి పాత తెల్ల రేషన్ కార్డు మీద ఎవరైతున్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అప్లై చేసుకున్నారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు తప్పకుండా వస్తుంది. మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు చెప్పినాం, మేము ఈ పదేళ్ళ నుంచి తెల్ల రేషన్ కార్డు లేదు కాబట్టి కొత్త గవర్నమెంట్ ఏర్పడ ఏర్పడంగానే తెల్ల రేషన్ కార్డు లేని కుటుంబాలకు అన్నిటికీ తెల్ల రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాము. ఆ విధంగా తెల్ల రేషన్ కార్డు అతి తొందరగా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేస్తారు. మరి అట్లనే కోఆర్డినేషన్ చాలా ముఖ్యం, దీంట్లో ఆఫీసర్స్ కోఆర్డినేషన్ చాలా ముఖ్యము. అందరూ కోఆర్డినేషన్తో పనిచేయాలి. ముఖ్యంగా ఈ వికారాబాద్ నియోజకవర్గం కానీ వికారాబాద్ జిల్లా కానీ ముఖ్యమంత్రికి సంబంధించిన జిల్లా, స్పీకర్ రెండు పెద్ద పద పదవులకు సంబంధించిన జిల్లా కాబట్టి సమన్వయం లేకపోతే మాత్రం అభివృద్ధి జరగదు. సమన్వయం తప్పకుండా ఉండాలి. మీరు ఎంత బాగా పనిచేస్తే అంత ఈ జిల్లా అభివృద్ధి చెందుతుంది, ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. మరి ఆ విధంగా మీ ప్రయత్నం ఉండాలి. ఈ ఆరు గ్యారంటీలో కూడా ఒక గ్యారంటీ కనబడతలేదు, ఐదే ఉన్నాయని చూస్తుండొచ్చు చాలామంది. ఒకటి యువ వికాసం అని చెప్పేసి ఐదు లక్షల రూపాయలు ఏదైతే చదువుకునే పిల్లల విషయం ఉన్నదో దాన్ని తర్వాత దాన్ని కౌంటర్ పెడతారు, పెట్టి తీసుకుంటారు. కానీ దాంట్లో రెండు ఉన్నాయి. ఒకటేమో స్కూల్ ఉన్నది, తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, దాన్ని గుర్తించాలి. గుర్తి గుర్తించిన తర్వాత ప్రతి మండలానికి ఓ స్కూల్ అది ఆ కౌంటర్ పెడతారు. పెట్టిన తర్వాత దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది మళ్ళీ దానికి కూడా నామ్స్ వస్తాయి. అది కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు, చేసుకోవచ్చు చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ధరణి సమస్యలు కానీ ఇంకా ధరణి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ధరణిని తీసేసి దాని స్థానంలో మా భూమి అనే కొత్త చట్టాన్ని తీసుకుని వస్తా, అది రూపొందు రూపొందుతున్నది. అంతకు ముందు భూ సమస్యలు ఏమున్నా కూడా ఆల్రెడీ మన దగ్గర ఎవ్రీ మండే గ్రీవెన్స్ డే నడుస్తూనే ఉన్నది, దాంట్లో కొన్ని పరిష్కారం అయితేనే ఉన్నాయి. అట్లా కాకుండా ఈ ఎనిమిది రోజులలో ఎక్కడైనా ధరణి సమస్యలు ఉన్నా కూడా ఆ అప్లికేషన్స్ కూడా ఈ టీంల ద్వారా తీసుకొని సపరేట్ చేసి కలెక్టర్ గారికి ఇచ్చేటట్టు, డిప్యూటీ కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి ఇచ్చేటట్టు ఆ సమస్యలు పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం కొత్త చట్టం వచ్చేదాకా. ఇంకా వేరే సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు తప్పకుండా. ఏది ఏమున్నా కూడా ఈ అభయహస్తం అనే దాన్ని ప్రభుత్వం చాలా పగడ్బందీగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నది కాబట్టి దీంట్లో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరగకుండా ప్రతి మనిషికి అందే విధంగా అదే ప్రజాప్రతినిధులు ఎవరైతున్నారో ఎం జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, సర్పంచ్ ఇది పార్టీలకు సంబంధం లేదు, ఇది ఇది పార్టీలకు సంబంధం లేదు. ఏ పార్టీ అయినా పర్వాలేదు, ప్రజలకు ఉపయోగపడే పని అందరం కలిసి చేద్దాం. పార్టీ ఎలక్షన్ దాకా పార్టీ, అభివృద్ధిలో కూడా పార్టీలు పక్కకు పెడదాం. ప్రజాప్రతినిధులు అందరూ, అదేవిధంగా నాయకులు, ఏ పార్టీకి చెందిన నాయకులైనా పర్లేదు కానీ నాయకులు, అనుభవం ఉన్న నాయకులు ఈ ఎనిమిది దినాలు ప్రజల కోసం మీరు ప్రజల దగ్గర ఉండి మీ ఊళ్ళల్లో తప్పకుండా వాళ్ళు అప్లికేషన్ చేసే విధంగా అందరి నాయకుల ప్రయత్నం ఉండాలి. అట్లనే ప్రజాప్రతినిధులు కూడా కొద్దిగా మీకున్న పనులన్నీ కొద్దిగా పక్కకు పెట్టేసి అందరితోని అప్లై చేపియాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటున్నా. అట్లనే మున్సిపల్కు సంబంధించి ముప్పై నాలుగు వార్డులు ఉన్నాయి. ముప్పై నాలుగు వార్డులలో ఉన్న కౌన్సిలర్స్ ఎవరున్నా కూడా, ఓడిపోయిన కౌన్సిలర్స్ కానీ గెలిచిన కౌన్సిలర్స్ కానీ మీతో కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా దీనికి కావలసినవన్నీ ఏమున్నా కూడా ముఖ్యమంత్రితోని మాట్లాడి మన ప్రాంతంలో ఎక్కడెక్కడ ఇంకా అనుమానాలు ఉన్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవిటిని కూడా నివృత్తి చేసి తొందరగా అందరి అనుమానాలు తీర్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ఇప్పటికీ ఐదు స్కీములు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు స్కీములు మిగిలిన వాటికి కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు కూడా దరఖాస్తులు స్వీకరిస్తుంది ప్రభుత్వం స్వీకరిస్తుంది, పరిష్కారం చేస్తుంది. మరి అతి తొందరగా ఈ దీని మీద క్లారిటీ వస్తుంది. అప్లికేషన్స్ కూడా ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం మీకు తెలుసు, అప్లికేషన్స్ బెనిఫిషరీ చేస్తుండ్రి జిరాక్స్ అట్లా కాకుండా ప్రభుత్వమే మీ సేవల అక్కడ ఇక్కడ చేస్తుంది. అట్లా కాకుండా ప్రభుత్వమే మీకు అప్లికేషన్ ఇస్తుంది. అది ఈరోజు ఒక్కరోజు లేట్ అవుతుంది, రేపు రేపు ఇచ్చే కార్యక్రమంలో కొద్దిగా అప్పటికప్పుడే ఇవ్వడం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు లాంచ్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్స్ ఏవైతున్నాయో ఒక దినం ముందు ఇచ్చి మీకు అన్నీ అక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ ఏఎన్ఎంలు కానీ ఇంకా ఇతర అధికారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు మీకు సహాయం చేస్తారు అప్లికేషన్ నింపే విధంగా. మరి ఆ విధంగా ఈ కలెక్టరేట్ నుంచి ప్రభుత్వం పనిచేస్తుంది. మరి అన్నీ సహకారం మీకు జరుగుతుంది. తప్పకుండా ఆరు గ్యారంటీల స్కీమ్లు ఏవైతున్నాయో అవి ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. ఇది చాలా కష్టమైన పని, చాలా ఆర్థికంతో కూడుకున్న పని ఇది. ఇంతకుముందున్న ప్రభుత్వము అప్పుల్లా నెట్టేసిపోయింది. అయినా కూడా కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఉన్నదో అది ముందుకు వచ్చి ధైర్యంగా ఇచ్చిన హామీలను అన్నింటినీ నెరవేర్చాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున నడుస్తున్నది. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చాలా ఇంతకుముందున్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం చూస్తున్నారు మీరు. తప్పకుండా ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించే ప్రభుత్వం. దానికి సంబంధించి నేను మీ ఎమ్మెల్యేగా, మీ స్పీకర్గా ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి మన నియోజకవర్గం సంబంధించి కానీ మన జిల్లాకు సంబంధించి కానీ ఏదున్నా కూడా ప్రభుత్వం తరఫున తీసుకొచ్చే పని నాది ఉంటుంది. వాటిని ఇంప్లిమెంటేషన్ చేసే పని అధికారులది ఉంటుంది. అట్లనే ప్రజాప్రతినిధులది కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎక్కడ కూడా అధికారులు మాత్రం ఆలస్ అలసత్వం గిట్ట వహిస్తే మాత్రం ఊరుకుండేది లేదు, ఊరుకుండేది లేదు. ఎందుకంటే ఇవన్నీ స్కీమ్స్ చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది కాబట్టి తప్పకుండా మీరందరూ మేము తీసుకుంటున్న శాలరీకి ఇంతకుముందు ఏం చేసింది అనేది నాకైతే తెలియదు. నేను పది సంవత్సరాలు లేను ప్రభుత్వంగా, మరి నేను ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ పది సంవత్సరాల అధికారులు ఏం పని చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు, ఏం చేసిండ్రు అనేది నాకు తెలియదు. కానీ ఇప్పుడు మాత్రము ఎవరన్నా ఆలసత్వం గిట్ట వహిస్తే మాత్రము ఎవరిని ఉపేక్షించేది లేదు, ఊరుకుండేది లేదు. తప్పకుండా ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ కలెక్టర్ నుంచి కానీ అధికారుల నుంచి కానీ వచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా పాటించాలి. వాటిని శ్రద్ధగా అన్ని స్కీమ్స్ విషయంలో కూడా మీరు ఎంత టైం అయినా ఏదైనా ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలను తిరస్కరించకుండా అన్ని సమన్వయంగా, నిదానంగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా అప్లికేషన్స్ తీసుకునే పని మీరు ఉండాలి. ఎక్కడ కూడా మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి మీ ఉద్యోగ ధర్మాన్ని ఎక్కడ కూడా పక్కకు నెట్టకుండా ఈ ఐదు సంవత్సరాల లోపల ఈ రాష్ట్రంలో ఏవైతే మేనిఫెస్టోకు సంబంధించిన విషయాలు కానీ, ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించిన విషయం కానీ ప్రతి ఇంటికి చేరవేసే పని మీతో పాటు ప్రజాప్రతినిధులు ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.